Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో టీడీపీ ఖాళీ అవుతోందా అన్నట్లు వైసీపీకి జాయినింగ్లు అవుతున్నాయని చెబుతున్నారు. మాకవరపాలెం మండలం నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ అధ్యక్షులు రుత్తల వాసు, ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, జడ్పీటీసీ భర్త పెట్ల భద్రాచలం, అదేవిధంగా మాజీ సర్పంచ్ పెట్ల దొరబాబు తదితరులు ఇక్కడ పాల్గొన్నారు. సచివాలయ కన్వీనరు చిటికెల వెంకటరమణ, కాపు సంఘం నాయకులు గొంతిన హరిబాబు మరియు సర్పంచ్ చల్లారత్నం పాల్గొన్నారు. వైస్ ఎంపీపీలు రాజారత్నం తదితరులు కూడా కార్యక్రమంలో హాజరయ్యారు. అయితే ఈరోజు ఎరకన్నపాలెం గ్రామం నుండి 15 కుటుంబాలు, అదేవిధంగా తామరు గ్రామం నుండి మరొక 10 కుటుంబాలు ఈరోజు టీడీపీ నుండి వీడి వైసీపీలో చేరాయి. 25 కుటుంబాలు ఒకే రోజు మాకవరపాలెం మండలం నుండి జాయిన్ అవడంతో ఇంకా భవిష్యత్తులో అనేక మంది జాయిన్ అవుతారంటూ వీరంతా చాలా ఉత్సాహాన్ని వ్యక్తపరుస్తున్నారు. వీరందరికీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ తన పార్టీ కార్యాలయంలో కండువాలు కప్పి సాదరంగా వీరిని ఆహ్వానించారు. అధికంగా కుటుంబాలు అంటే భార్య భర్తలు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. దీంతో తమ కుటుంబాలన్నీ మీ వెంట నడుస్తాయని, ఈసారి ఎమ్మెల్యే మరింత అఖండ విజయంతో విజయం సాధిస్తారని, మెజారిటీ వస్తుందని, దీంతో కరుడుగట్టిన టీడీపీ నాయకులు కూడా జాయిన్ అయ్యారని వారు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారు జాయిన్ అయిన వారందరికీ అభినందనలు తెలియజేశారు. Thank you TV Vizag.